ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల ద్వారా వృద్ధులు, వికలాంగుల జీవితాల్లో కొత్త వెలుగులు వచ్చాయని గన్నవరం ఎమ్మెల్యే, ఏపీ ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ కార్యక్రమానికి కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. శనివారం విజయవాడ రూరల్ మండలంలోని నిడమానూరు, ఎనికేపాడు గ్రామాల్లో ప్రతి ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులను పలుకరిస్తూ యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటూ ఆయన పింఛన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీకి ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందన్నారు. పెన్షన్లు పంపిణీలో ప్రభుత్వం ప్రజాప్రతినిధులను కూడా భాగస్వామ్యం చేస్తూ ప్రజల వద్దకే పాలన తీసుకుని వెళ్తుందని అన్నారు. పద్నాలుగు ఏళ్ల ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. వైసీపీ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ రాకుండా మైక్ ఇవ్వట్లేదు అని చెప్పడం అమానుషమని పేర్కొన్నారు. శాసనసభకు వస్తే మైక్ ఇస్తారో లేదో తెలుస్తోందని పేర్కొన్నారు. ప్రజా సమస్యలపై శాసనాలు చేసే శాసనసభలో నాయకులు ప్రశ్నించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కోనేరు శివరామకృష్ణారావు, చాగంటిపాటి కృష్ణ, పొదిలి శ్రీను, వెంకట నారాయణ, పొదిలి లలిత, కోనేరు సందీప్, బత్తిన చలపతి, పొదిలి దుర్గారావు, టంకసాల శివ, బండి వెంకట్రావు, గరికపాటి రామ్మోహన్ రావు, అరవపల్లి రమేష్, జాలాది సత్యనారాయణ, అడుసుమిల్లి నవీన్, మాదల నానిబాబు, మీసాల రామ్మూర్తి, మహమ్మద్ షఫీ, దావీదు, వందనం, నరేష్, బాబీ, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు ప్రజల వద్ద పాలన తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా ఇప్పుడు ఆయన చూడని పదవి కానీ ఆయన చేయని పదవి కానీ కాకపోయినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్న ఇబ్బందుల్లో ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం చారిత్రాత్మక అవసరంగా భావించి ఎన్డీఏ కూటమిని ప్రభుత్వ భవిష్యత్తు రీత్యా అధికారంలో తీసుకొచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. దానికి తగ్గట్టుగా సుపరిపాలనకి శ్రీకారం చుట్టి గత ప్రభుత్వం పెన్షన్ని వాలంటీర్లతో ఎక్కిస్తే ఒకటో తారీఖు రేపు ఆదివారం వస్తే ముప్పయో తారీఖే పెన్షన్ ఇవ్వమని ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆదేశించిన పరిస్థితి. వాలంటీర్లు ఇచ్చే పెన్షన్ని శాసనసభ్యులు, అలాగే మంత్రులు, ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయన కూడా పాల్గొని ఇవ్వటం, తద్వారా మనం పెన్షన్ తగ్గు వచ్చినప్పుడు ఈ ఇంటింటికి వెళ్ళేటప్పుడు సమస్యలు తెలుసుకునే అవకాశం. అలాగే మనం వరదలు వచ్చినప్పుడు విజయవాడ నగరంలో కేవలం బుడమేరు బ్రీచ్ల్ని పూడకపోవటం వల్ల ఆ పాపం గత పాలకులు కాదని అడుగుతున్నా. వాళ్ళ బ్రీచ్ కాంట్రాక్ట్ ఇచ్చిన దాన్ని రద్దు చేయడం వల్ల విజయవాడ నగరం ముంపు గురైన పరిస్థితి. మళ్ళీ దాన్ని రీస్టోర్ చేయడానికి ముఖ్యమంత్రి గారు బస్సులో ఉండి పదకొండు రోజులు కలెక్టరేట్ నుంచి నడిపి విజయవాడ నగరాన్ని పూర్వస్థితికి తీసుకొచ్చిన పరిస్థితి. అలాగే శాసనసభకు రాకుండా నాకు మైక్ ఇవ్వట్లేదు, మైక్ ఇవ్వట్లేదు అని చెప్పడం అమానుషం. వాళ్ళు వస్తే, వైసీపీ పార్టీ వస్తే మైక్ ఇవ్వకపోతే మైక్ ఇవ్వట్లేదని చెప్పాలి. కానీ అసలు రాకుండానే మైక్ ఎవరు మైక్ ఎవరు అంటే అసలు మేము ముందే నన్ను పిలవద్దు, మేము రాము ఫంక్షన్ లాగా ఆ, అత్యంత దారుణమైన పరిస్థితులు రాష్ట్రంలో నెలకొన్నాయి. ఇప్పుడు వైసీపీ శాసనసభ్యులు కొంతమంది ఎన్నికైన వాళ్ళు కొత్తగా, నాలాగా కొత్తగా ఎన్నికైన శాసనసభ్యులు నలుగురు ఐదుగురు ఉంటున్నారు. అసలు శాసనసభను చూస్తారో లేదో డౌట్. ఫస్ట్ రోజు వచ్చారు, ప్రమాణ స్వీకారం చేశారు, వెళ్ళిపోయారు. రాబోయే కాలంలో వాళ్ళ పబ్లిక్ మ్యాండేట్ ఇచ్చినప్పుడు వాళ్ళ పబ్లిక్ సమస్యల్ని అసెంబ్లీ చర్చా వేదికగా అసెంబ్లీలో సమస్యల పరిష్కారం అంటే శాసనాలు చేసే అసెంబ్లీలోనే పరిష్కారం అవుతుంది. కాబట్టి మీ ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల్ని జగన్మోహన్ రెడ్డి గారిని శాసనసభకు రమ్మని కోరుతున్నాను. Thank you.